హాయ్ అందరికీ, welcome back to my channel. ఎప్పుడో సంక్రాంతికి చేసుకోవాలనుకున్నాను ఈ కారపూసలు, కానీ నాకు ఇప్పటికీ టైం కుదిరింది ఇవి చేసుకోవడానికి. అదెందుకో వీడియోలో మీకే అర్థమవుతుంది. వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నిజంగా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఏ పని ఎప్పుడవుతుందో కూడా అర్థమే అవ్వదు. ఇలాంటి ఇద్దరు చిన్నపిల్లల్ని ఇంట్లో పెట్టుకొని అలాంటి పిండి వంటలు చేసుకొని తినమంటే ఎలా చేసుకొని తింటాం చెప్పండి. ఒకవేళ చేసామే అనుకోండి, ఆ పిల్లలతోటి వంటతోటి ఒక చిన్నపాటి యుద్ధమే జరుగుతుంది. నిజమేనా కాదా అనేది కామెంట్ చేయండి. కొంతమంది ఈజీగా చెప్పేస్తారు, ఇంట్లోనే ఉంటున్నావు కదా ఆ మాత్రం వండుకొని తినలేమా అనేసి. కానీ వాళ్ళకేం అర్థమవుతుంది చెప్పండి. ఇలాంటి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది మన కష్టాలేంటో మన బాధలేంటో. కనీసం వండుకున్న వంట కనీసం అన్నం తినడానికి కూడా టైం ఉండదు. అలాంటిది పిండి వంటలు చేసుకొని తినమంటే ఇంకేడ చేసుకొని తింటాం చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా కారపూసలు ఎలాగున్నాయో కూడా కామెంట్ చేయండి.